బోయపాలెం చెప్పండి.
బోయపాలెం బ్రహ్మంగారి దేవస్థానం ఒక పుణ్యక్షేత్రంగా, మహాక్షేత్రంగా, వీరబ్రహ్మ క్షేత్రంగా ప్రసిద్ధి చెందుతూ ఉన్నది. అందరికీ విదితమే. బ్రహ్మంగారి దేవాలయం శతమానం అంటే నూరు సంవత్సరాలతో బోయపాలెం బ్రహ్మంగారి దేవస్థానం అవతరించి ఉన్నది. ఇప్పటికీ పెద్దలు ప్రమాణాలు వీటితో ఎనభై ఏడవ ఆరాధన కళ్యాణ ఆరాధన మహోత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మనకి పద్నాలుగవ తేదీ పోలేరు అమ్మవారి పొంగళ్ళు, పదిహేను గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణం, తదుపరి తదుపరి పదహారు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, తదుపరి పదిహేడు బ్రహ్మంగారి ఆరాధన. స్వామివారి ఆరాధన, స్వామివారు నిష్ఠ వహించినటువంటి రోజు, ఆయన తపస్సమాధి చెందినటువంటి రోజు ఈ పదిహేడవ తేదీ శుక్రవారం. ఈ సందర్భంగా ప్రజలు కోకొల్లలుగా బ్రహ్మంగారిని దర్శించి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కావున ఈ విధంగా బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాలు అత్యంత వైభవంగా చరిత్రతో ఎనభై ఏడు పోలేరు అమ్మవారి పొంగళ్ళు కళ్యాణ ఆరాధన మహోత్సవాలు సంతరించుకొని ప్రజల్ని ఆరాధన ఉత్సవాలు అనుగ్రహించి రక్షించి అభివృద్ధితో ముందుకు తీసుకువెళుతున్నవి. పొరుగురు వాస్తవ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి భాగస్వాములే. వారు వీరు కులము మతము అనే ప్రసక్తి లేదు. అంతా ఆత్మస్వరూపంగా ఆత్మస్వరూపులై ఈ బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాలు అనేక సాంప్రదాయాలతో ఎందరో మహానుభావులు ఆచరించి తరించారు. ఎనభై ఏడు సంవత్సరాలు ఎనభై ఏడు ఆరాధనలు జరిగినవి. కనుక ఆరాధన మహోత్సవ పూజా ఫల సిద్ధిరస్తు.